రైతులకు నమస్కారం అండి. ఈరోజు మన గ్రాఫ్టింగ్ బీర ఫస్ట్ కటింగ్ కొడుతున్నామండి. ఈరోజు వచ్చి మ్యాక్సిమం ఒక రెండు క్వింటాల వరకు వెళ్ళొచ్చండి మన గ్రాఫ్టింగ్ బీర వచ్చి. సార్ సైనింగ్ చూడండి ఎలా ఉంది. ఇప్పటికొచ్చి థర్టీ థర్టీ సిక్స్ డేస్ అయింది మన గ్రాఫ్టింగ్ బీర పెట్టి గ్రాఫ్టింగ్ పెట్టండి. ఈరోజు దానికోసం ఫస్ట్ కటింగ్ కొడుతున్నామండి. కొంచెం అక్కడక్కడక్కడక్కడ బాగుపడినాయండి కాయలు. ఎలా ఉంది ఒకసారి చూడండి. Thirty twenty last month twenty nine మనం ప్లాంటేషన్ చేసింది. ఈరోజు వచ్చి ఇప్పటికొచ్చి థర్డ్ అండి. Twenty nine twenty nine thirty four days అయితే మనం పెట్టి ఇప్పుడు ప్లాంటేషన్ చేసి గ్రాఫ్టింగ్ బీరను. మే వదిలు అలా విడిచారు మరి రోజు మరి మరి మూడు నాలుగు నాలుగు గ్యాప్ పెడతాం మీరు అలా అల్తి కూడా కోయండి. ఫుల్ కాప్ సెట్టింగ్ వచ్చిందండి. ఇప్పటికే చూడండి ఎలా వచ్చింది కాప్ సెట్టింగ్. ప్రతి కాయకు నెక్స్ట్ కటింగ్ వచ్చి అప్రాక్సిమేట్ ఫైవ్ క్వింటల్స్ పైన అవుతుందండి. ఈసారి కూడా ఫుల్ కాప్ సెట్టింగ్ ఉందండి. మొదటి మొదటి కటింగే ఇంత షైనింగ్ ఉన్నదంటే నెక్స్ట్ నెక్స్ట్ ఎంత బాగా వస్తుందో ఒకసారి చూడండి. గ్రాఫ్టింగ్ ఎలా వస్తుందో ఏం కొత్త భయపడుతూనే చేస్తున్నామండి దీన్ని. చూస్తే బాగానే వచ్చిందండి క్రాప్ కూడా. అండి కోసం ఈ ట్రావెల్ పెట్టినామండి. పండుగలు కూడా బాగా బాగానే పడినాయి. జిగురట్టాలన్నీ ప్రతి ఒక్కటి ఈట జుట్టు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడుతున్నామండి మన గ్రాఫ్టింగ్ బీర కోసం. వాళ్ళు చెప్పింది మన గ్రాఫ్టింగ్ మొక్క మొక్క వచ్చి మొత్తం ఎకరా వచ్చి ఫార్టీ టన్ చెప్పినారండి వాళ్ళు. మనం ఎంత తీయగలమో చూద్దామండి ఒకసారి. ఎక్కడ చూసినా కాయలేనండి. ఇది థర్టీ ఫైవ్ డేస్ అండి ఈ రోజుకి. ఉంది మామా, ఉంది మామా, మగ పిల్లడు నువ్వా? కావాలి మనకి
యూట్యూబ్ కోసం కావాలా? అదే పనికి వచ్చావు కదా.
యాలే వెళ్దాం.
చేసుకుని తినేవాడు.